శ్రీ గురుభ్యో నమః. అస్మత్ పరమ గురుభ్యో నమః. అస్మత్ సర్వగురుభ్యో నమః. మాతృభ్యో నమః. పితృభ్యో నమః. మాతా పితృభ్యో నమః. శ్రీమతే నారాయణాయ నమః. శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమతే హయగ్రీవాయ నమః. అసకలహరీం సకలహరీం కలహరీం శ్రీమాత్రే నమః. జ్ఞానానందమయం దేవం నిర్మలస్ఫటికాకృతిం ఆధారం సర్వవిద్యానాం హయగ్రీవం ఉపాస్మహే. ఈరోజు మనం అమ్మవారి తాలూకా కళ్ళు త్రినేత్రముల గురించి తెలుసుకున్నాము. ఈరోజు మనం చెప్పుకోబోయేది ఏమిటండి అంటే ఆవిడ చూపులు ఎలా ఉంటాయనే దాని గురించి చెప్పుకోబోతున్నాం. విశాలా కళ్యాణి స్ఫుటరుచిరయోధ్యా కువలయై కృపాధారా ఆధారా కిమపి మధురా భోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తన్నామ వ్యవహరణ యోగ్యా విజయతే. విశాలా కళ్యాణి స్ఫుటరుచి అయోధ్యా కువలయైః కృపాధారా ఆధారా కిం అపి మధురా అభోగవతికా అవంతి దృష్టిస్తే బహునగర విస్తార విజయా ధ్రువం తత్తత్ నామ వ్యవహరణ యోగ్య విజయతే. దేవి, తే నీ యొక్క దృష్టి చూపు విశాల విస్తృతమైనదై కళ్యాణి మంగళప్రదమై స్ఫుటరుచి స్పష్టమైన కాంతి కలదై కువలయై నల్ల కలువలచే అయోధ్య పోరుటకు అలవి కానిది కలువల కంటే ఎక్కువ కాంతి కలదై కృపాధార ఆధార కరుణారస ప్రవాహము ఆధార ప్రవాహములకు ఆధారమై కిం అపి అనిర్వాచ్యమై వర్ణింప అలవి కానిదై మధురా మాధుర్యము కలదై ఆభోగవతిక లోపల విశాలమైనదై పరిపూర్ణత కలదై అవంతి కాపాడునదై బహునగర విస్తార విజయ పెక్కు నగరములకు యొక్క విరివి అయిన విజయమును స్ఫురించుచున్నదై ధ్రువం నిజముగా తత్తన్ తత్ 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 ఆయా నగరముల నామములచే పేరుల చేత వ్యవహరణ యోగ్య వ్యవహరింపబడుటకు తగియున్నదై విజయతే సర్వోత్కర్షతో ప్రకాశిస్తోంది.
దేవి, నీ చూపు విశాలమై విశాల అనే నగరం యొక్క పేరుతో వ్యవహరించుటకు యోగ్యమై ఉన్నది. కళ్యాణప్రదమై కళ్యాణి అనే పేరుతో వ్యవహరించుటకు యోగ్యముగా ఉన్నది. చక్కని కాంతి కలిగి నల్ల కలువల చేత ఎదుర్కోవరుటకు వీలు కానిది, నల్ల కలువలను మించిన నేత్ర సౌందర్యము కలదై అయోధ్యానగరము పేరుతో వ్యవహరించుటకు యోగ్యమై ఉన్నది. కృష్ణామృతధారటకు కృపామృతధారటకు ఆధారమై ధారానగరము అనే పేరుతో వ్యవహరింపబడుటకు తగినదై ఉన్నది. అవ్యక్త వైశాల్యము గలదై భోగవతి అనే నగరం నామములతో వ్యవహరించుటకు తగినదై ఉన్నది. ఆశ్రితులను రక్షించున్నది అవంతి నగరము అనే పేరుతో వ్యవహరించడానికి యోగ్యమై ఉన్నది. ఆయా నగరముల యొక్క విజయము కలదై విజయనగరము అనే పేరుతో వ్యవహరించుటకు యోగ్యమై నిశ్చయముగా ప్రకాశిస్తోంది. ఇందులో దేవి యొక్క 8 రకాల చూపులను కూడా వర్ణించబడ్డాయి. ఈ శ్లోకంలో పేర్కొన్న నగరాలు ప్రస్తుత నామాలు: విశాల అంటే బద్రీనాథ్, కళ్యాణి అంటే ముంబై, నాసిక్ మధ్యనున్న ప్రాంతం, అయోధ్య ఉత్తరప్రదేశ్ రాష్ట్రం, ధార నేటి ధారి ఎడారి ప్రాంతమేమో, మధుర ఉత్తరప్రదేశ్లో ఉంది, భోగవతి నేటి అమరావతి ఆంధ్రప్రదేశ్, విజయ విజయనగర్, అవంతి ఉజ్జయిని మధ్యప్రదేశ్లో ఉంది. ఇవి ఇందులో చెప్పేటటువంటి నగరాలు. కొంచెం విశేషాలు చెప్పుకునేటప్పుడు ఎక్కువ సమయం అవుతుంటుంది, క్షమించండి. అలాగనే మనకేమిటంటే ఈ ఛానల్కి సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చేసి నా ఈ తాలూకా ఛానల్ని ప్రోత్సహిస్తారని కోరుతున్నాను. అలాగనే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. స్వస్తి ప్రజాభ్య పరిపాలయంతాం న్యాయేన మార్గేణ మహీం మహిషాః. గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం. లోకాః సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.